Happy Republic Day, all of you. 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకున్నటువంటి భారతదేశ పౌరులందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మహిళల్ని ఎంకరేజ్ చేస్తూ, మహిళలకి ఎంటర్ప్రీనర్గా నిలబెట్టి, మహిళలు సమాజంలో కేవలం గృహిణులే కాకుండా, ఆడవారంటే ఇంటికే పరిమితం కాకుండా, ఎంత టెక్నాలజీ పెరుగుతున్న సొసైటీలో మహిళలకంటూ ప్రత్యేక పాత్ర ఉన్నా కూడా మనం అరభాగమైనటువంటి ప్రపంచంలో మహిళ లేనిదే సమాజం లేదు, మహిళ లేనిదే సృష్టి లేదు అని చెప్పుకోవడం వరకు చరిత్ర. కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేయడమే చాలా ఇంపార్టెంట్. చరిత్ర చెప్పింది ఒకటి, మనం చేసేది ఒకటి కాకుండా చరిత్రలో చేసి చూపించేటటువంటి ఇలాంటి ప్లాట్ఫామ్స్ మహిళలకి ఈరోజు పెద్దపీట వేసి వారు వారి సొంత టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడం కోసము ఈ వేదికని అరేంజ్ చేసినటువంటి మోక్ష గారికి, గత 10 ఏళ్లుగా తన సంస్థ ద్వారా ఎంతోమంది మహిళలకి మరి ఈ ప్లాట్ఫామ్ వేదికగా మారింది. ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు కూడా గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా ఎంటర్ప్రీనర్స్ని ఒక వేదిక మీదకి, ఆర్టిస్టులని ఒక వేదిక మీదకి తీసుకొని వచ్చి వాళ్ళు కూడా సొసైటీలో ప్రావీణ్యత సాధించవచ్చు అని చూపించినటువంటి మోక్ష గారికి, అంటే మహిళలు మహిళలకు చేసుకోవడం ఒక ప్రత్యేకత, గొప్పతనం అయితే, మహిళల్ని ఎంకరేజ్ చేస్తూ సమాజానికి పరిచయం చేస్తున్నటువంటి వ్యక్తి మోక్ష గారు. మరి వారికే ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ కార్యక్రమానికి మరి ఎన్నో రోజుల నుంచి నాతో పాటు కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని తను చేసినటువంటి కార్యక్రమాల్లో మరి తెలంగాణలో గవర్నమెంట్ ఫామ్ అయిన కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మరి ఎన్నో కార్యక్రమాలకి సోదరి నన్ను ఆహ్వానించి మాధవి, బెల్లం మాధవి అంటే బెల్లం లాంటి మాటలు చెప్పి అందరినీ మైమర్పించేటటువంటి మాధవి నన్ను ఈరోజు ఇక్కడికి రావడానికి తన ప్రత్యేక కారకురాలు. ఒకవేళ రాకపోయి అంటే ఇంతమంది టాలెంట్ ఉన్నటువంటి చిన్నారులు, మహిళలు, ఎంటర్ప్రీనర్స్, ఆర్టిస్టులు అందరూ కూడా నాకు పరిచయం అయ్యేవాళ్ళు కాదు. ఇందాక అవార్డు తీసుకున్నటువంటి ఈరోజు మెహందీ ఆర్టిస్టులు వాళ్ళందరూ కూడా తనకున్నటువంటి ఆర్ట్ని ఈరోజు ప్రదర్శించి విన్నర్స్గా నిలిచినటువంటి వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి ఇంకా మంచి కార్యక్రమాల్ని ఆడపిల్లల్ని, మహిళల్ని ఎంకరేజ్ చేసి సొసైటీలో మాకంటూ ప్రత్యేక స్థానాన్ని ఇంకా గుర్తింపు పొందేలాగా మీ వంతు పాత్ర పోషించాలని మరి మోక్ష గారికి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, సారీ మేడం, your name? కవిత గారు కూడా ఇంతకుముందు నాకు అవార్డు ఇచ్చారు రవీంద్ర భారతిలో. వారికి కూడా నాతో పాటు వేదిక పంచుకున్నందుకు వారికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాల్లో రిపబ్లిక్ డేని పురస్కరించుకొని చిన్నారులు చేసినటువంటి ప్రదర్శన వారి తల్లిదండ్రికి, అలాగే ఎంకరేజ్ చేసినటువంటి ఆర్గనైజర్స్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ సంస్థకి కూడా మరోసారి ధన్యవాదాలు. జై హింద్.